నీ కోసం ఎదురుచూసే మనిషిని ఒక గంట, ఒక పూట, ఒక రోజు నిర్లక్ష్యం చేస్తే తప్పు లేదు. కానీ ప్రతిరోజు అలానే నిర్లక్ష్యం చేస్తే ఏదో ఒకరోజు నువ్వు కావాలని పిలిచినా పలకనంత దూరం వెళ్ళిపోతారు. హృదయం పిడికిలి అంతే ఉంటుంది, కానీ సముద్రమంత బాధనైనా దాచుకుంటుంది. ఒక కష్టం మనల్ని బాధ పెడుతుంది అంటే 100 సంతోషాలు మన కోసం రాబోతున్నాయని అర్థం. కష్టం వచ్చింది అని కృంగిపోకూడదు. మంచి రోజుల కోసం ఓపికతో ఎదురు చూడాలి. మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు అనే ఆలోచన నిజంగా కోటి కష్టాలను కూడా మరచిపోయేలా చేస్తుంది.